మెడికవర్ హాస్పిటల్ నందు చికిత్స పొందిన తర్వాత తన ఆరోగ్యం చాలా బాగుందని తెలియజేస్తున్నటువంటి అనంతపురం నివాసి తిమ్మన్న.
నాకు నలభై నలభై ఎనిమిది సంవత్సరాల ఏజ్లో హార్ట్ అటాక్ వచ్చింది. అప్పుడు ఇక్కడే ట్రీట్మెంట్, అంటే ఇక్కడే చూపించుకున్నాను. ఇనిషియల్గా చూపించుకుంటే అది కొద్దిగా మేజర్ ఉంది, ఫర్దర్గా చూపించుకోవాలంటే మళ్ళీ అపోలో ఆ, హైదరాబాద్లో చూపించుకున్నాము. వాళ్ళు బైపాస్, అక్కడ బైపాస్ చేశారు నాకు రెండు వేల ఎనిమిదిలో బైపాస్ చేసినారు. తర్వాత బైపాస్ చేసిన తర్వాత బాగానే ఉండింది. మెడికల్ మెడిసిన్స్ కానీ, తర్వాత నార్మల్ ఎక్సర్సైజ్ అటువంటివి, నార్మల్ ఫుడ్ చేసుకుంటూనే ఉన్నాను. అయినా కానీ త- ఆ- తర్వాత almost sixteen sixty seventy years తర్వాత మళ్ళీ నాకు ప్రాబ్లం వస్తే మా- మళ్ళీ వీ- అంటే ఇక్కడ వీరి దగ్గరికి వీ- ఆ వీళ్ళ మేడం ఒకటి ఉంది, వారు ఆ, శ్రీలక్ష్మి మేడం అని, వారి ద్వారా ఆ, ఈ- ఈ హాస్పిటల్కి పోవడం జరిగింది. లక్కీగా ఏమంటే నాకు మంచి సీనియర్ మోస్ట్ డాక్టర్ నాకు ట్రీట్మెంట్ చేయడానికి దొరికారు, సారు ప్రమోద్ కుమార్ గారు. వారు మంచి సుమారుగా ఆ, చెప్పారు, చూశారు మొత్తం. చూసిన తర్వాత అది ఆల్రెడీ బైపాస్ అయింది కాబట్టి దాంట్లో చేయడం అంటే సా- మామూలు జూనియర్స్ చేసే అది కాదు, అది ప్రక్రియ కాదు, అది సీనియర్ మోస్ట్ చేయాల్సింది. అది సార్ చాలా బాగా ట్రీట్ చేశారు నన్ను. అది దాంట్లో రెండు స్టంట్లు సుమారు ఆల్మోస్ట్ రెండించులు మ- పొడవు అది రెండు కలిపి ఫోర్ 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 రెండు ఇంచులు, ఆల్మోస్ట్ రెండు ఇంచులు పొడవు అది. అది రెండు కలిపితే అంత స్టంట్ వేశారు, అంత స్టంట్ వేసి చేశారు. తర్వాత అది వాళ్ళ హాస్పిటల్కి పోయినప్పుడు ముందు కానీ తర్వాత కానీ చాలా మంచి ట్రీట్మెంట్ ఇచ్చారు. మంచి ఆ, వాళ్ళ స్టాఫ్ కానీ అంతా బాగా చూసుకున్నారు. తర్వాత నాకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా హ్యాపీ.